నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈ సీజన్లో ఈ పువ్వులు ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. చాలా అందంగా కనిపిస్తాయి, అన్నీ ఒకేసారి నిండుగా పూస్తుంటాయి. ఈరోజు ఏమైందంటే మందార చెట్టుకి రెడ్ కలర్లో ఒక పువ్వు పూసిందండి. చూడండి ఎలా ఉందో. చెట్టు ఒకటేనండి, కానీ ఆ చెట్లో ఒక కొమ్మకి ఇలా రెడ్ కలర్లో పూసింది. ఇంతకుముందు కూడా ఇలానే పూసిందండి. అయితే నా అభిమానులు కదా మీరు, మీకు కూడా చూపిద్దామని ఈరోజు వీడియో తీశాను. చూడండి, చెట్టు ఒకటేనండి, కానీ అలాగే డిఫరెంట్గా ఆ ఒక్క పువ్వు మాత్రమే అలా పూస్తూ ఉంది. ఏంటో మరి. నా పూజ పూర్తయిన తర్వాతను ఆయన వెళ్ళిన తర్వాత ఇలా ఇంట్లో అన్నీ సర్దుకుంటుంటానండి. ప్రతిరోజు ఇలాగే నా దినచర్య ఉంటూ ఉంటుంది. ఆయన వెళ్ళిన తర్వాతనే ఈ పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంతకు ముందైతే హడావుడిగా పనులు తొందరగా చేసేదాన్నండి. ఇప్పుడు ఆ స్పీడ్ తగ్గించేశాను. ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడం వలన నెమ్మదిగా చేస్తున్నానండి. మా అమ్మాయి అయితే హడావుడి పడొద్దు మమ్మీ అని ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఇంట్లో అయినా ఎవరుంటారండి, మా వారు నేనే కదా, అంతగా పనులేమీ ఉండవు. ఇలా ఏ రోజుది ఆ రోజు నీట్ చేసుకుంటూ ఉంటే నాకు టైంపాస్ లాగా ఉంటుంది, ఇల్లు కూడా నీట్గా అనిపిస్తుంది. అలాగే ఒకేసారి అన్నీ చెయ్యాలన్నా కష్టం అనిపిస్తుందండి. అందుకని ప్రతిరోజు నేను ఇలా నీట్ చేసుకుంటూ ఉంటాను. రేపు మా అమ్మాయి వస్తుందండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది పిల్లలు వస్తారంటే. చిన్న అమ్మాయి కూడా వస్తే బాగున్ను అని అనిపిస్తుంది. మా అమ్మాయి రావడానికి కారణం ఏంటంటే నాకు ఈ మధ్య హెల్త్ బాగోలేదని తను చూడటానికి వస్తానన్నది. కాకపోతే మేమే ఇప్పుడు ఎందుకులే అమ్మా అని అలాగా కొన్ని రోజులు గడిపించేసాము. ఇప్పుడు ఎలాగా గణపతి పూజ ఉంది కదండి, పూజ రోజు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే హ్యాపీగా అనిపిస్తుందని, కనీసం ఒక అమ్మాయి అయినా ఇంటి దగ్గర ఉంటే బాగుంటుందని తనకి వందే భారత్కి టికెట్ తీశారు. రేపు వచ్చేస్తుంది. వినాయక చవితి వచ్చిందంటే పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇద్దరు పిల్లలు చాలా ఇష్టపడతారు. ఊరంతా హడావిడిగా ఉంటుంది కదా. ఇదిగోండి మా చిన్న అమ్మాయి టడీ బియర్. ఇది చిన్న పాపకి ఎప్పుడు ఇలాంటి టడీ బియర్స్ అంటే చాలా ఇష్టం. చిన్నవి పెద్దవి ఎన్నైనా కొనుక్కొని పక్కన పెడుతుంటుందండి, ఏవి తీయనివ్వదు. మా అమ్మాయి క్రియేటివిటీ మీకు చూపిస్తున్నాను. ఇది పెన్ స్టాండ్ అండి, తనే తయారు చేసింది. ఏదైనా పనికిరాని వస్తువు తీసి ఏదో ఒక ఆర్ట్ వేసి దాన్ని వాడుతూ ఉంటుంది. అలా అని మనం తీసి పక్కన పడేసినా ఊరుకోదండి. మాకు కూడా పడేయాలనిపించదు, ఎంతో కష్టపడి ఇష్టంగా చేసింది కదా. ఇప్పుడు ఇది చూడండి, పేపర్స్తో ఎలా సీలింగ్ దగ్గర పెట్టిందో, కలర్ఫుల్గా ఇలా పెట్టింది. ఫ్యాన్ వేసేటప్పుడు చక్కగా తిరుగుతుంటాయండి అన్నీను, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది కూడా మా అమ్మాయి చేసింది.
ఇది స్పారో అండి. కింద అంతా రోజ్ ఫ్లవర్స్ లాగా పెట్టింది, లీవ్స్ కూడా పెట్టింది. చాలా ఓపికగా తయారు చేస్తుందండి, ఏదైనా చాలా ఓపికగా తయారు చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదైతే వాళ్ళ అక్క పేరు తన పేరు రాసుకుంది, హనీ బేబీ అని. మేము ముద్దుగా హనీ బేబీ అని ఇద్దరికి పిలుస్తూ ఉంటామండి. ఇక్కడ కూడాను అది పెట్టుకుంది, అక్క చెల్లె అనుబంధం. ఇది ఇంకా వేరే మోడల్ అండి. ఇలాగే ఒక రూమ్లో ఇన్ని ఉన్నాయంటే ఇంకా ఇంటి మొత్తం ఎన్ని ఉంటాయో చూసుకోండి. చాలా తయారు చేస్తూ ఉంటుంది, చాలా ఓపిక మా అమ్మాయికి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ అని ఇది పెట్టిందండి. ఫ్లీట్, ఇదొక ఆర్ట్. ఇలా పేపర్ మీద కూడా ఆర్ట్ వేస్తూ ఉంటుంది. తన ఇంట్రెస్ట్ అండి, ఇవన్నీ తనకి ఇంట్రెస్టే. ఎందుకమ్మా ఇంత కష్టపడతావు అని చెప్పినా ఒప్పుకోదు. అది ఒక్కొక్కరికి అది ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఎవరు దూరం చేయలేరు అన్నట్టు మా చిన్న పాపకి ఇవన్నీ ఇంట్రెస్ట్ అండి. చాలా ఉన్నాయి ఇలాంటివి. బటర్ఫ్లై ఇది ఎంత బాగుందో చూడండి.
అదండి, పిల్లల గురించి మాట్లాడుతూ ఉంటే నేను అలా ఎంతవరకైనా వెళ్ళిపోతూ ఉంటాను. నాకు తెలియకుండానే అలాగే ఎక్కువ మాట్లాడేస్తుంటానండి. అందుకే తొందరగా కట్ చేసేసాను, ఇంకా మీకు బోర్ కొడుతుందేమో అని. నాకు ఈ మధ్య హెల్త్ బాగోలేదని చెప్పాను కదా, ఇప్పుడు బాగానే ఉన్నానండి. నేను AmmmaManasu YouTube channel start చేసిన తర్వాతను నా హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. హెల్త్ ప్రాబ్లం రావడం వలన 1 మంత్ వరకు నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఆ తర్వాత కూడా అంత ఇంట్రెస్ట్ రాలేదు వీడియోస్ పెట్టాలని. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే చాలా వీక్గా కనిపిస్తానండి హెల్త్ బాగాలేకపోవడం వలన. నేను ఒక విషయంలో అయితే చాలా లక్కీ అనే చెప్పుకుంటానండి. ఏ విషయం అంటే పిల్లల విషయంలో. నిజంగా నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఇంత తొందరగా కోలుకోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ మా హస్బెండ్, తర్వాతను పిల్లలండి, ఇద్దరు. నేను ఒక విషయం మీతో చెప్పాలనుకుంటున్నానండి. భగవంతుడు మనకి ఇచ్చిన పెద్ద వరం ఏంటంటే మన పిల్లలేనండి. మనం సంపదల్ని ఎంతగా కాపాడుకుంటామో అంతకంటే ఎక్కువగా ప్రాణంగా చూసుకోవాల్సింది పిల్లలనండి. ఎందుకంటే పిల్లలు మనకి తరగని సంపద. మన అనే వాళ్ళు ఉన్నారు చూడండి, మనకి ఆరోగ్యం బాగలేకపోయినా మనసు బాగలేకపోయినా మన అనేవాళ్ళు మనకి ఆప్యాయంగా ప్రేమగా మనతో ఉంటే ఎంతో తొందరగా కోలుకోగలుగుతామండి. కాబట్టి ఫ్యామిలీని ఎప్పుడూ మనం దూరం చేసుకోకూడదండి. అన్నిటికంటే ఎక్కువ విలువైంది ఫ్యామిలీ అండి. ఫ్యామిలీతో మనం ఎంత ఎక్కువగా టైం స్పెండ్ చేస్తే, అందరినీ ఎంత ఎక్కువగా కలివిడిగా ఉంచుకుంటే మనం అంత హెల్తీగా హ్యాపీగా ఉండగలుగుతామండి. హెల్తీగా ఉండడం అంటే మనం హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా హెల్తీగా ఉండగలుగుతామండి. అదే సంతోషంగా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండడం వలన మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతామండి. ఆ హ్యాపీనెస్సే మనకి మంచి హెల్తీగా ఉండేలా చేస్తుందండి. నేనేం చేస్తుంటానంటే ప్రతిరోజు పిల్లలకి ఫోన్ కాల్ చేసి మంచి చెడులు మాట్లాడుతూ ఉంటానండి. పిల్లలకి మనం చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయిపోయారు, ఇంకా పర్వాలేదని పక్కన పెట్టకూడదండి. చిన్నప్పుడు పిల్లల విషయంలో ఎంత జాగ్రత్త తీసుకున్నామో పెద్దయ్యాక అంతకంటే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే పిల్లలు బయట ఉంటున్నారు, ఎలాంటి చెడు వ్యసనాలకి లోను కాకుండా మన పిల్లలు ఎప్పుడూ ముత్యంలా ఉండాలి అనుకుంటే చిన్నప్పుడు పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో పెద్దయ్యాక అంతకంటే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలండి. బురదల్లో నుండి తామర పువ్వు వచ్చినా ఆ తామర పువ్వు ఎంత పవిత్రంగా ఉంటుందో పిల్లలు బయటికి వెళ్ళి ఎక్కడున్నా సరే వాళ్ళు కూడా అలానే ఉండాలండి. వాళ్ళు అంత స్వచ్ఛంగా ఉండాలి అంటే మన పెంపకంలోనే ఉంది. మన పిల్లల్ని మనం అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. టైం దొరికిన ప్రతిసారి పిల్లలతో మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళ మంచి చెడులు తెలుసుకుంటూ ఉండాలండి. వాళ్ళకి ఎలా ఉండాలంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా ఏదైనా హ్యాపీనెస్ అనిపించినా ముందు అమ్మా నాన్నతో చెప్పుకోవాలి అనే విధంగా ఉండాలండి. అలా ఉంటున్నారంటే మన పిల్లలకి మనం జాగ్రత్తగా చూసుకుంటున్నామని, మన పిల్లలతో మనకి అనుబంధం చక్కగా ఉంది అని అర్థం అండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా ఫ్యామిలీతో ఎలా ఉండాలి, ఫ్యామిలీ యొక్క గొప్పతనం ఏంటి, కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఎలా ఆదుకుంటారు, అమ్మా నాన్నతో ఎలా ఉండాలి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉంటే వాళ్ళతో ఎలా కలివిడిగా ఉండాలి, ఇవన్నీ పిల్లలు తెలుసుకుంటారండి. వాళ్ళు తెలుసుకోవాలంటే మనం ఆ అనుబంధాన్ని వాళ్ళకి నేర్పించాలి. వాళ్ళకి నేర్పించాలంటే మనం ఆచరించాలి. ఈ రోజుకి వీడియో ఇంతే అండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.